Reddy, Telangana state youth Congress vice president. గత 5 రోజులుగా జరిగే పాదయాత్ర మా యూత్ congress ఆధ్వర్యంలో, మా గజ్వెల్ ఇన్ఛార్జ్ నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో సిద్దిపేట కలెక్టరేట్ ఆఫీస్ నుంచి ఇప్పుడు రాజ్భవన్ గవర్నర్ వరకు పాదయాత్ర చేసుకుంటూ వచ్చాము. ఆల్మోస్ట్ దాదాపు 3000 మందితో మేము ఈరోజు మార్నింగ్ మా cm revanth reddy గారిని కలిసాము. ఆయనకి చెప్పాము మా ప్రాబ్లమ్స్. మాకు ఒక కాన్స్టిట్యున్సీ ఉంది కానీ ఒక రిప్రజెంటేటివ్, ఒక ఎమ్మెల్యే లేకుండా మా కాన్స్టిట్యున్సీలో పనులు జరుగుతలేవన్నా, మీరు స్టేట్ వైడ్లో ఎవరెవరికి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ క్లియర్ చేస్తున్నారు, కానీ ఒక నియోజకవర్గంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఒక ఇన్ఛార్జ్గా, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఆయనకు ఒక పదవి ఉంది. ఆ పదవి ప్రకారంగా ఆయన వచ్చి ఆయన రెస్పాన్సిబిలిటీస్ అసెంబ్లీలో మా గొంతు, మా గజ్వెల్ ప్రజల గొంతుగా ఆయన మాట్లాడి, అయ్యా మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవి తీర్చాలి అని గవర్నమెంట్ని అడగాలి, చెప్పాలి. ఆయన ఆల్రెడీ చాలా మాటలు ఇచ్చాడు, ఆల్రెడీ చాలా మనీ ప్రామిసెస్ చేశాడు, అవన్నీ చేయలేదు. ఆయన వచ్చి గవర్నమెంట్కి చెప్పి మా రేవంత్ అన్నకి చెప్తే ఆ ప్రాబ్లమ్స్, మాకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఆయనకున్న ఎక్స్పీరియన్స్తో మా KCR, మా సీఎం, మా ఎమ్మెల్యే గారికి ఉన్న ఎక్స్పీరియన్స్తో వచ్చి మాట్లాడి జర మా ప్రాబ్లమ్స్ ఏమైనా తీరుస్తారు కావచ్చు అనేసి మేము ఈ 100 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టాము. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. KCR గారు, ఈరోజు మీకు ఒక మెసేజ్ పంపిస్తున్నాము మేము. దయచేసి మీ గజ్వెల్ ప్రజలు ఎక్కడైతే మీకు ఓట్లేసి 3 సార్లు మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేసి, 2 సార్లు సీఎంగా చేసి, ఇప్పుడు మీరు పని చేస్తలేరు అని ఒక మెట్టు దించి మిమ్మల్ని ఒక ఎమ్మెల్యే చేశారు. ఇప్పుడు కూడా పని చేయకపోతే మీరు కానీ మీ టీఆర్ఎస్ఏ కానీ కనిపించకుండా పోతుంది. సో ఇప్పుడైనా మీరు బుద్ధి తెచ్చుకొని వచ్చి ప్రజల్లో ఉండి ప్రజల ప్రాబ్లమ్స్ కనుక్కొని ఆ ప్రాబ్లమ్స్ తీసుకొచ్చి ఒక రిప్రజెంటేటివ్గా అసెంబ్లీలో మాట్లాడండి, చర్చించండి, మీ ఎక్స్పీరియన్స్తో మాట్లాడి మా ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి. మీరు ఏదైతే ప్రాజెక్ట్స్ చేసిరో, మల్లన్న సాగర్, కొండపోచమ్మ అని ఎన్ని విలేజెస్ ఖరాబ్ చేసిరో మీకు తెలుసు. వాళ్ళకు ఆల్రెడీ వాగ్దానాలు ఇచ్చిర్రు. మలేషియన్ టౌన్షిప్ లెక్క పెద్దగా చేస్తా, మీకు ఎట్లాంటి లైఫ్ ఇస్తా, లగ్జరీ లైఫ్ ఇస్తాను. కానీ వాళ్ళ ఇల్లు ఎక్కడ కూలిపోతాయని వాళ్ళు బాధలో ఉన్నారు. అలాంటి బాధల్లో మా గజ్వెల్ ప్రజల్ని ఉంచి మీరు సుఖంగా ఒక ఫామ్ హౌస్ నేతగా చలమని అవుతున్నారు. నెక్స్ట్ టైం మిమ్మల్ని గజ్వెల్లో కూడా అడుగు పెట్టకుండా చేసే పూచి మా యూత్ congress తరఫున నేను తీసుకుంటున్నాను. దయచేసి it's a kind request to you, వచ్చి ఒక ఎమ్మెల్యేగా పనిచేయండి. లేదంటే నెక్స్ట్ టైం మీకు తగిన గుణపాఠం మా యూత్ congress తరఫున మేము చెప్తాం. జై congress, జై యూత్ congress. Thank you.